నమస్తే అందరికీ. మన శక్తి మేర, మన శక్తికి మించి ఒక్కొక్కసారి పండుగలు, పబ్బాలు, దేవరలు, తిరునాళ్ళు, జాతరలు, మహోత్సవాలు, ఉత్సవాలు, యాటలు కోసుకోవడాలు ఇలా గ్రామాలలో, పట్టణాలలో, సిటీలలో కూడా కొన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. మరి ఇదే గ్రామాలు, ఇదే సిటీలు, ఇదే ప్రాంతాలు, ఇదే టౌన్లు, పట్టణాలు ఇలా పిల్లలను కూడా అదే పంతాలో చదివించుకుంటే మంచి భవిష్యత్తు, మంచి ప్రణాళిక, మంచి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లేకపోయినా ఏదో ఒక విధంగా మంచి అభిప్రాయాలతో బతకగలిగే స్టామినా వాళ్ళకు వస్తుంది. చదువు అనేది చాలా ఒక ఉన్నతమైన స్థానం. వాటిని ఎప్పటికి కూడా ఇబ్బందులు గురి చేయకుండా మీ పిల్లలను బాగా చదివించుకోవాలని తెలియజేస్తున్నాం.